ఫైనల్గా ఈ భయంకరమైన చేపను పట్టేసి ఎలా పడుకొని పెట్టామో చూడండి. వీడియోని అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూసేయండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఫాస్ట్గా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, తెప్పనైతే చూడండి ఎంత అలంకారంగా ఉందో. ఒకటి రెండు చేపలు అయితే పర్లేదు, ఎల్లో ఫిన్ టూనా చేపలే 30 చేపలు అయితే పడ్డాయి. ఇంకా ఈ భయంకరమైన కొమ్ముకొన చేప ఒకటి. మా వోళ్ళు అయితే ఆనందానికి హద్దు లేదు. ఎందుకో తెలుసా? ఈ ఒక్క రోజు చేపల వేట ఎంత వస్తుందంటే 1,30,000 నుంచి 1,50,000 దాదాపు అయితే రావచ్చు. ఒక్కొక్క మనిషికి 15,000 నుంచి 20,000 దాకా రావచ్చు. అందుకనే మా వాళ్ళు అయితే చాలా ఆనందంగా ఉన్నారు. ఇంకా బయట ప్లేస్ సరిపోక డోర్లో కూడా పెట్టాము. ఈ వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయొద్దు, ఫుల్గా చూడండి. మనోడైతే చూడండి ఎంత చక్కగా పడుకున్నాడో. బ్రతుకున్నప్పుడు చాలా రాద్ధాంతం చేశాడు, ఇప్పుడు చనిపోయాక ఎలా పడుకున్నాడో చూడండి. మా ఓడైతే ఇప్పుడు డోర్ ఇప్పుతున్నాడు. డోర్లో చేపలు కూడా చూపిస్తాము. మొత్తం ఎల్లో ఫిన్ టూనాలే. మా ఊళ్ళో ఆనందానికి హద్దు లేదు. ఇలా పడితే భలే ఉంటది. ప్రతిరోజు పడతాయని చెప్పలేము. నెలకు ఒకటి రెండు జాక్పాట్ మాత్రం తగులుతుంది ఒకటి రెండు రోజులు. ఓకే.